మాణిక్య గురు పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా పెద్దాపురంలోని శ్రీ మాణిక్య గురు పబ్లిక్ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీదేవి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. శ్రీ లలిత సహస్రనామాలలోని రహస్యాల అంతరార్థం గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత శ్రీదేవిని కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఈ కర్మ తొలగిపోవాలని ఇలా చేతులు పెట్టుకోమంటారు. అంతేగాని ఇలా చేతులు రుద్దకండి దయచేసి. ఇలా చేతులు విడదీయగానే ఇలా కళ్ళ మీద పెట్టుకోవాలి. అందుకే వేళల్లో వేలు పెట్టుకోవాలి. ఈ ఐదు ఈ ఐదు వేళ్ళు కర్మేంద్రియాలు, ఈ ఐదు వేళ్ళు జ్ఞానేంద్రియాలు. ఇలా కళ్ళు మూసుకుని కూర్చున్నప్పుడు ఆ జ్ఞానేంద్రియాల్లో కర్మేంద్రియాల్లో ఉన్న కర్మలన్నీ కూడా మనం తొలగించుకుంటున్నామని అర్థం. అందుకే వేళ్లలో వేళ్ళు పెట్టుకోవడం.
బ్రహ్మర్షి పత్రిజీ.